ఎందుకు ముందుకు పోతలేమంటే అన్ని ఉన్నాయి కానీ ఐకమత్యం లేదంటున్నారు. ఉందా ఐకమత్యం? ఐకమత్యం లేదు. ప్రతి సభలో అందరూ చెప్తారు ఐకమత్యం లేదని, కానీ తర్వాత ఇంట్లో మర్చిపోతారు, దాన్ని పాటించరు ఎవరు. ఇవాళ ఎన్నో నియోజకవర్గాలలో చూస్తాను నేను, 30,000 ఓట్లు 40,000 ఓట్లు ఉంటాయి వైశ్యులే. అంటే ఆ యొక్క ఎమ్మెల్యే సీటుని ప్రభావితం చేసే అంత శక్తి సామర్థ్యాలు ఉంటాయి. కానీ మళ్ళీ ఒక ఎలక్షన్ అయినా ఏదైనా ఈ సంబంధిత ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యంలో మరి మనం ఒక మంచి అభ్యర్థిని మనం నిలుపుకోవాల్సిన బాధ్యత, మనం మనుగడ సాగాలంటే, మరి మనము రాజకీయంగా ముందుకు ఉండాలంటే ఇవాళ ఎన్నో చోట్ల ఎన్నో రకాల అవమానాలు జరుగుతుంటాయి వైశ్యులకి. కోమటోడు అంటారు, బిడ్డ కోమటోడు అంటే దవడ పగలగొడితే నీ అన్ని సంగతులు తెలుసు. ఆ రకంగా ఎదురు తిరగాల్సిన అవసరం ఉంది. పట్టించుకో అంటే అలా ఐకమత్యం కావాలి, మరి బలం కావాలి. ఇక రాజకీయంలో కూడా బలం కావాలి. ఎక్కడ కూడా పార్టీలకు అతీతంగా పనిచేయాలి. ఇప్పుడు ఈ సభకు వచ్చినాం, ఇది బీజేపీ సభ కాదు, కాంగ్రెస్ సభ కాదు, బీఆర్ఎస్ సభ కాదు, వైశ్యుల సభ. సో పార్టీలకు అతీతంగా ఒక వైశ్యుడికి ఏ అవసరం ఉన్నా నిలబడాలి, అవుట్ రైట్గా పనిచేయాల్సిన బాధ్యత మన పై ఉన్నదని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా కులాలలో వేరే వేరే పార్టీల వాళ్ళు ఉంటారు. ఇక కులాల పేరు ప్రస్తావన ఎందుకు, కానీ వాళ్ళ క్యాండిడేట్ నిలబెట్టాలంటే అన్ని పార్టీల వాళ్ళు కలిసి అన్ని నిలబెట్టి గెలిపించేస్తారు, కళ్ళు మూసుకొని గెలిపిస్తారు. మరి మనం ఏం చేస్తున్నాం? కళ్ళు ఎందుకు మూసుకున్నాం మనం? మరి ఎందుకు తెలుస్తలేదు? మరి నాయకులు కూడా ఒకరు అంటే ఒకరు అనుకునేవాడు. ఎక్కడ సభ జరిగినా ఇదే ప్రస్తావన తీసుకురావాలి. ఐకమత్యం ఉంటేనే మన మనుగడ ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి సమయాభావం వల్ల నేను వరంగల్ వెళ్ళవలసింది కాబట్టి తొందరగా ముగిస్తున్నా, క్షమించాలి. మరి ఒక అద్భుతమైన సదస్సు, మరి ఇది సదస్సుగా కాకుండా మైండ్ ఎక్కించుకోవాలి అందరూ, మరి ఆచరించాలి, ఐకమత్యం అనేది ఆచరించాలి. మరి మన వైశ్యులు బనియాతో దునియా అని చెప్పారు కదా, అది మళ్ళీ మనము రిపీట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భం తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా
తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి ఐవీఎఫ్ యువ నాయకుడు అక్కడ చురుకుగా పాల్గొని ఈరోజు జిల్లా ఆర్యవైశ్య మహాసభలో కలుస్తున్న సందర్భంలో వారికి శ్రీ రొంపల్లి సంతోష్ కుమార్ గుప్తా గారికి ఐవీఎఫ్ నుంచి శ్రీ రొంపల్లి సంతోష్ కుమార్ గుప్తా గారు ఆర్యవైశ్య సంఘం తాండూరు కోశాధికారి వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఫైర్ బ్రాండ్ గా పిలువబడుతున్న కల్వా సుధీర్ గారికి, అలాగే ఆర్యవైశ్య రాష్ట్ర అధ్యక్షులు అమరావతి లక్ష్మీనారాయణ గారికి, ఆర్యవైశ్యులంటే అవసరం వస్తే గన్నులో బుల్లెట్లాగా దూసుకుపోయి రాబోయే తరంలో, రాబోయే రోజుల్లో రాజకీయ రంగంలో కూడా అన్నింటిలో ముందుండాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే గత 10 సంవత్సరాల కింద మన వయసులో రాజకీయ రంగంలో అంతగా లేరు. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ రాజకీయ రంగంలోకి రావడం జరుగుతుంది. కాబట్టి మనమందరం ఒకే తాటి పైన ఉండి ఏ ఊళ్ళో అయినా సరే, ఏ గ్రామంలో అయినా సరే, ఏ రాష్ట్రంలో అయినా సరే ప్రతి ఒక్కరు ఒకరికి ఇబ్బంది ఏంటంటే మనం అందరం ఎక్కడికి ఇక్కడ నుండి వెళ్ళి వాళ్ళందరికీ బాధ్యత నిలబడాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ముందుకు సాగి ఒకరికొకరు సపోర్ట్ నిలబడాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ రోజు మహాసభలోకి నన్ను ఆహ్వానించినందుకు పెద్దలు అమరావతి లక్ష్మీనారాయణ గారికి, జనసేన గారికి, అలాగే మహాసభ పెద్దలందరికీ, మిగతా మా తాతగారు బాలేశ్వర గుప్తా గారు వారు నన్ను చర్చించి నువ్వు వస్తే బాగుందని చెప్పినందుకు వారి మాట మీద నేను ఈ రోజు ఇక్కడ మహాసభలోకి రావడం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో తప్పకుండా నేను కూడా సహాయ సహకారాలు
ఇదో చక్కటి సమావేశం. ఈ సమావేశాన్ని నిర్వహించిన ముఖ్య ఉద్దేశం రాజకీయంగా ఉండగా వివిధ పార్టీలు, అన్ని పార్టీలు, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు కూడా మన ఐక్యతను చూసి రాబో రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు మనం నిలబడిన సభ్యులను గెలిపించే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం.
వాళ్ళు ఉన్నారు. గత 30-40 సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉండి ఒక ఆదర్శవంతంగా ఉండి రాజకీయం చేస్తున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అది కూడా అనుభవాజ్ఞులైనటువంటి వాళ్ళకందరికీ, రాజకీయ వేత్తలకి అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, నిజంగానే మనము ఆర్యవైశ్యులకు చైతన్యం రావాలి, రాజకీయంగా ఎదగాలి అని మనం మీటింగ్లో పెట్టుకుంటాం. కానీ నిజంగా రాజకీయంగా ఎక్కడ ఎదగాలి, రాజకీయంగా ఎక్కడ ఎదగాలి, ఎప్పుడు చైతన్యం రావాలి? ఎవరే దీపించాలి? మనం ఇప్పటి వరకు వ్యాపారస్తులం, ఇప్పటి వరకు మనం కేవలం ఆర్యవైశ్యులము. పొద్దుగాలేస్తే షట్టర్ తెచ్చి షట్టర్ సాయంత్రం మూసుకొని మనం వ్యాపారం చేసుకునే వాళ్ళం. భయస్థులం, అన్నిటికన్నా ముఖ్యంగా భయస్థులం. ఈ భయాన్ని వైదొలగాలి అని అంటే ఇంతకు ముందు కొంతమంది మనకున్నటువంటి శాతాన్ని అందులో ఒక 1% అన్నా రాజకీయంగా ఎదిగిన వాళ్ళే కానివ్వండి, కుల పెద్దలే కానివ్వండి, ముంగలి తీసుకొని వచ్చి చైతన్యవంతుల్ని చెయ్యాలి. కేవలం ఒకటిసారి రెండుసార్లు చైతన్య మీటింగ్ పెట్టేసి మనం మనం బల ప్రయోగం చేసుకుందామని కాదు, మన ఆర్యవైశ్యుల బల ప్రయోగం ఎంతనో రాజకీయ పార్టీలకు తెలిసేటట్లు చెప్పాలి. కానీ ఈ రోజు ఈ రాజకీయ సదస్సులో రాజకీయ పార్టీ నాయకులు ఎవరు లేరు, ఎవరు చెప్పుకోవాలి? మనం మనమే చేసుకోవాలి. మనం మనమే చైతన్యవంతులం కావాలి. కనీసం అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రోజు వేదిక మీద ఉండాల్సినటువంటి మన కుల పెద్దలు కూడా లేరు, రాజకీయంగా ఎదిగినటువంటి వాళ్ళు. నేను ఈరోజు చెప్పేటటువంటి కొన్ని విషయాలు మీరు జాగ్రత్తగా వినాలి. మీకు రేపొద్దున రాజకీయంగా ఎదగాలంటే ఇలాంటి ఒడిదుడుకులు వస్తాయి, దారిలో ముళ్ళుంటాయి, అన్ని గులాబీలే ఉండవు అని ఒక్కసారి మీరందరూ గుర్తు చేసుకొని నిజంగానే రాజకీయంగా ఎదగాలి. ఎవరు
చాలా సంతోషం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా ఆర్యవైశ్యులో చైతన్యం తీసుకురావడానికి కొన్ని కార్యక్రమాలు నిర్వహించాలని అనుకుంటున్న తరుణంలో బాలకృష్ణ గారు ముందుగా మా వికారాబాద్ జిల్లాలో కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి ఇంత దూరమైనా కూడా గతంలో మనకు పూర్వం పెద్ద రంగారెడ్డి జిల్లాలో మీరు ఉండేది, ఇప్పుడు చిన్న జిల్లాగా ఏర్పడ్డా కూడా ఇంత పెద్ద సంఖ్యలో కార్యక్రమాన్ని నిర్వహించడం అంటే చైతన్యానికి ఈ రోజు నాంది పడుతున్న విషయాన్ని మనం అందరం గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ రోజు ఒక సంతోషం ఏంటంటే మాకు మీరందరూ రంగారెడ్డి జిల్లా నుంచి విడిపోయిన తర్వాత చాలా రోజుల తర్వాత మీ అందరినీ కలుసుకోవడం కూడా మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. అది కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇప్పుడు అందరూ అన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. చివరిగా మాట్లాడుతున్న సబ్జెక్ట్ ఏముండదు, ఎందుకంటే అందరూ మాట్లాడేస్తారు. ఒక్క విషయం అయితే నేను గమనించిన, రాజకీయంగా చైతన్యం మీ జిల్లాలో చాలా ఉంది. ఇంతకుముందు అందరూ మాట్లాడుతున్నారు, మా వదినమ్మ మాట్లాడింది, మా సోదరి మాట్లాడింది, అక్కలు మాట్లాడారు, చాలా సంతోషం అనిపించింది నాకు. ఈ రకమైన చైతన్యం అందరిలో కలిగినప్పుడే అసలు రాజకీయంగా వయసులో ఉన్నతమైనటువంటి శిఖరాలకు వయసు వెళ్తున్న విషయాన్ని మనం అందరం గమనించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఒక విషయం గమనించాలి, నేను ఎక్కువ మాట్లాడను. రాజకీయంగా మనం ఎదగాలంటే జనంలో ఉండాల్సిన అవసరం ఉంది. అందరికీ అన్ని విషయాలు తెలుసు. కొత్తగా రావాలనుకున్న రాజకీయాలకు రావాలనుకున్న ఒకటే విషయం చెప్తున్నా, నిత్యం నిరంతరం వైద్యులే కాకుండా వైద్యులను చైతన్యపరుస్తూ వైద్యుల అవసరాలు తీరుస్తూ బస్సులో ఉన్న ప్రతి అవసరాలు తీర్చినప్పుడే మిమ్మల్ని మిగిలిన వాళ్ళు గుర్తుపడతాం, మీకు రాజకీయ అవకాశం ఉందన్న విషయాన్ని గమనించి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో రాజకీయంగా రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్న వాళ్ళే వేదిక ముందుండే వాళ్ళు కానీ రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలకైనా ఎట్లాంటి అవసరం ఉన్నా మహాసభ తరఫున అమరవాది లక్ష్మణ్ గారి ఆశీస్సులు మన అందరికీ ఉంటాయి. ఆ విషయం మనం గమనించాలి. అదేవిధంగా మీకు స్ట్రాటజికల్ గా ఏదైనా సర్వే కానీ ఎన్నికల్లో ఏ విధంగా గెలవాలి, అసలు గెలిచే పరిస్థితి మనకుందా, ఓడిపోతే కూడా మనం ఏ విధంగా ముందడు వేసి గెలుపు దిశగా పోవాలి.
వికారాబాద్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో రాజకీయ చైతన్య ఆత్మీయ సమ్మేళనం మరి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మహాసభ జిల్లా అధ్యక్షుడు మిత్రుడు డాక్టర్ శివకుమార్ గారికి, అదేవిధంగా ప్రోగ్రామ్ కమిటీ కన్వీనర్ తాళ్లపల్లి బాలేశ్వర గుప్తా గారికి, అదేవిధంగా తిరుమలపల్లి రమేష్ కుమార్ గారికి, అదేవిధంగా నందారం ప్రశాంత్ కుమార్ గారికి, కంచ మురళీధర్ గుప్తా గారికి, పాలన. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇంత పెద్ద ఎత్తున గడిచిన 15 రోజుల నుంచి కష్టపడి మరి ఫస్ట్ వికారాబాద్ జిల్లాలోనే నేను అనుకుంటా ఆర్యవైశ్య సంఘం ప్రప్రథమంగా ఇంతమందితోని సమావేశం ఏర్పాటు చేయడం మరి ఎంత కష్టమైందనేది మనం అందరం కూడా ఆలోచించాలి. మరి అందరికీ భోజన వసతి ఏర్పాటు చేయడం, మరి మీటింగ్లో వర్షాలు వచ్చినప్పటికీ కూడా ఇంతమందిని తీసుకురావడానికి వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసినందుకు మరి ప్రప్రథమంగా అందరినీ కూడా తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నుంచి అభినందించక తప్పదు. మరి ఎందుకంటే ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి. మరి ఆ ఎన్నికల్లో వేదిక మీద ఉన్నటువంటి చాలా మంది పెద్దలు, ప్రజాప్రతినిధులు అనుకోండి, వివిధ కమిటీ, మార్కెట్ కమిటీలు అనుకోండి, చైర్మన్గా గతంలో పనిచేసిన వారు అందరూ చాలా మంది ఉన్నారు. మరి ముఖ్యంగా వికారాబాద్ నుంచి మరి ఇద్దరు మున్సిపల్ చైర్మన్, మాజీ చైర్మన్ ఉన్నారు. తాండూరు నుంచి మరి ఇద్దరు మున్సిపల్ చైర్మన్ ఉన్నారు. అదేవిధంగా ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు కూడా ఇద్దరు ఉన్నారు, పెద్దలు వెంకయ్య గారు, అదేవిధంగా సూర్యనారాయణ గారు, ఇద్దరు కూడా మాకు బాగా పరిచయం ఉన్న వ్యక్తులే. అదేవిధంగా జెడ్పీటీసీగా గెలిచినటువంటి సోదరిమణి మరి పరిగణించి ఆమె కూడా వాస్తవంగా చెప్పాలంటే జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యేటువంటి అవకాశాన్ని కూడా మరి కోల్పోయింది. మరి ఇంతమంది మరి రాజకీయంగా ఉన్నవారు గతంలో పనిచేసినటువంటి చైర్మన్ ఉన్నారు, మరి తెలుగుదేశంలో పనిచేసినటువంటి నాయకులు ఉన్నారు, గతంలో మరి గడిచిన 25-30 సంవత్సరాల ఏరియాలో ఉన్నారు. మరి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో భాగంగా మరి వికారాబాద్ జిల్లా, మేడ్చల్ జిల్లా, రంగారెడ్డి జిల్లా మరి ఎక్కడ కార్యక్రమాలు నిర్వహించినా ఈరోజు వికారాబాద్ జిల్లా వాస్తవంగా చెప్పాలంటే జిల్లాలు విడిపోయింది లేదని కొంచెం వరకు బాధ ఉన్నా కానీ విడిపోవడం వల్ల మనకు మాత్రం బెనిఫిట్ జరిగింది. ఎందుకంటే 3 జిల్లాలకు ఒక అధ్యక్షుడు కాకుండా అప్పుడు 54 మండలాలు, 9 మున్సిపాలిటీ ఉండే రంగారెడ్డి జిల్లాలో. మరి ఒక అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుడు అయిన తర్వాత ఎక్కడ కూడా తిరగడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు వికారాబాద్ జిల్లా అప్పుడు కూడా ఏదైనా సమావేశాలు నిర్వహిస్తే ఇంతే మంది వచ్చేవాళ్ళు. ఇవాళ ఒక్కొక్క జిల్లాలో ఇంతకన్నా డబల్ ఒక ప్రమాణ స్వీకారం నిర్వహిస్తే 4,000 మంది, 5,000 మంది వస్తా ఉన్నారు. అంటే మనం కొంతవరకు వాళ్ళని మోటివేషన్ చేసినట్టే కదా, రాజకీయంగా కానివ్వండి, మరి అదేవిధంగా వ్యాపార రీత్యా కానివ్వండి, మరి ఎంతమంది వస్తున్నారంటే మనం ముందుకు తీసుకుపోతున్నట్టే లెక్క పెట్టుకోవాలి మనందరం. మరి చాలా మంది అందరూ కూడా ప్రతి ఒక్కరు మాట్లాడుతూ ఐక్యత లేదు అని చెప్తా ఉన్నారు. ఐక్యత ఉన్నదా లేదా అనేది మన సంఘ సమావేశాల్లో వచ్చి మరి ప్రతి ఒక్క ఐక్యత లేదన్నటువంటి కారణం కాదు. ఐక్యత ఉండాలంటే ఏం చేయాలనేది మనం ఒకటి ఆలోచించాలి. ఎక్కడ కూడా రాజకీయంగా ఎవరైనా కాంటాక్ట్ చేసినప్పుడు మనకు వాళ్ళు దుష్మన్ అయినా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే, నువ్వు ఓటు ఎవరికి వేసావని అడగకుండా వాళ్ళకి మన ఓటు వేసి వచ్చి ఇంట్లో ఉంటే అయిపోతుంది. మనల్ని గెలిపించుకుంటే ఎప్పటికైనా నిలదీసేటువంటి అవకాశం మనకు ఉంటుంది. కానీ మన వాళ్ళు ఆమె నాకు ఆ పని చేయలేదు, ఈయన నాకు ఈ పని చేయలేదు అనుకోకుండా వాళ్ళని నెగ్లెక్ట్ చేయడం మూలంగా రాజకీయంగా మనం వెనుకబడతా ఉన్నాం. ఈరోజు 119 ఎమ్మెల్యే రాజశేఖర్ గారు టికెట్ ఇచ్చి గెలిపించడం జరిగింది. ఇప్పటికి కూడా విధానంలో ఎవరు వయసు కాంటాక్ట్ చేసినా కానీ గెలిచేటువంటి అవకాశం ఉంది. నాకు తెలిసి మరి నల్గొండ జిల్లాలో నలుగురు మున్సిపల్ చైర్మన్ ఉన్నారు. దాదాపు దేవరకొండ, మన ఆలియా, హుజూర్ నగర్, మరి ఎంతో మంది మున్సిపల్ చైర్మన్ నల్గొండ జిల్లాలో ఉన్నారు.
ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరుపుకోవడానికి మూల కారకులు ఒక 2 నిమిషాలు టైం ఇస్తారు కాబట్టి మహిళా మండలి కొంచెం ఒకరికొకరు తోసుకోకుండా దయచేసి అందరూ ఫోటోలు బాగా వస్తారు కాబట్టి ఒకరికొకరు ప్లేస్ తీసుకోండి ప్లీజ్. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన చిగుళ్ళపల్లి గణేష్ గుప్తా గారికి, అదే మాణిక్యం గారిని కూడా సత్కరించాలని కోరుతున్నాము. మోముల.
సాగడానికి మరి ఎంతో కృషి చేసినటువంటి మా గురువులు వ్యాఖ్యాతగా తీర్చిదిద్దారు.